చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పాలెం పంచాయతీ జూపల్లె వారిపల్లెలో ఒంటరి ఏనుగు వీరంగం చేస్తున్నది. ఈ నేపథ్యంలో జూపల్లి వారిపల్లెకి చెందిన రైతు సుబ్రహ్మణ్యం మామిడి తోటలో మామిడి చెట్లపై బీభత్సం సృష్టించింది. మామిడి తోటలో మామిడి చెట్టును ధ్వంసం చేయడంతో కాపుకొచ్చిన కాయలు నేలపాలు కావడంతో తీవ్ర నష్టం జరిగింది. ఒంటరి ఏనుగు పాలెం పంచాయతీ సరిహద్దుల్లో రాత్రి వేళల్లో ఉంటూ చుట్టుపక్కల పొలాలపై జులుం చూపిస్తూ పంటలు నష్టం చేస్తుంది. ఫారెస్ట్ అధికారులు, ఫారెస్ట్ ట్రాక్టర్స్ పర్యవేక్షణలో ఉన్న దిక్కుతోచని దిశలో ఒంటరి ఏనుగు ప్రయాణం సాగిస్తూ ఇటు ఫారెస్ట్ అధికారులను అటు ఫారెస్ట్ ట్రాకర్స్ను ముప్పు తిప్పలు పాళ్ళు చేస్తుంది. ఫారెస్ట్ సిబ్బంది అందరూ ప్రత్యేక చొరవ తీసుకొని దూర ప్రాంతాలకు ఒంటరి ఏనుగును తరలించాలని ప్రజలు కోరుతున్నారు.